హలో నమస్తే అండి, welcome to Srimanideepeswari channel. నేను మీ మాలతిని. ఈ కొత్త ఛానల్లో నా హ్యాపీ ఎంటర్టైన్మెంట్ ఛానల్ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పాస్వర్డ్ మిస్ అయిపోయి మళ్ళీ నేను కొత్త సెల్ తీసుకొని దీంట్లో కొత్త పాస్వర్డ్ ఫామ్ చేసుకొని మళ్ళీ ఛానల్ పూర్తిగా మార్చేసి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇలా వీడియోస్ పెట్టాను. ఇవి అర్బన్ హార్ట్స్ అంటే శిల్పారామము శిల్పాలు. మన ముందు మన చిన్నతనంలో కుల వృత్తులన్నీ మనం చూసాం. మన పిల్లలకి ఇలా చూసే ఛాన్సెస్ లేవు. వాళ్ళు ఎప్పుడు చదువుకోవడము హాస్టల్లో ఇలాగే అయిపోతుంది వాళ్ళ లైఫ్. కానీ పిల్లల్ని అప్పుడప్పుడు మన తెలుగు సంస్కృతి, మన పెద్దవాళ్ళ జీవితాలు, మన పూర్వపు విలేజ్ కల్చర్లో గ్రామాల్లో ఉండే ప్రతి ఒక్క కుల వృత్తి చూపిస్తూ ఇక్కడ ఈ బొమ్మలన్నీ ఉన్నాయి. చాలా ఎట్లున్నాయంటే సేమ్ అచ్చుగుద్దినట్లు సేమ్ మనుషుల్లాగే ఉన్నారు. ప్రతి ఒక్క కులానికి సంబంధించిన వృత్తి కనిపిస్తుంది, చూపిస్తున్నారు. ఎంత బాగా వాళ్ళు మాట్లాడుతున్నట్లు, ఆ వస్తువులు తీసుకుంటున్నట్లు ప్రతి ఒక్క వృత్తి. అలాగే దేశవాళీ ఇప్పుడు వస్తూ ఉంటారు కదా వేరే సంచార జాతుల వాళ్ళు, వాళ్ళ జీవన విధానాల గురించి కూడా ఇక్కడ బొమ్మలన్నీ అమర్చి ఉన్నాయి. కొన్ని రకాల నృత్యాలు చేస్తూ మనకు ఎంటర్టైన్మెంట్ చేస్తూ అప్పుడప్పుడు మన ఊర్లకు వచ్చి పోతూ ఉంటారు, చూసారు కదా. ఇక్కడ ఇదైతే కన ఈ లంబాడి వాళ్ళు, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళు ఎలా ఆ గాజులు, ఆ పూసలు ఇలాంటివన్నీ ఒకటి ఇక్కడ పళ్ళది, ఇలా చాలా అన్నీ రియల్గా ఉన్నట్లే ఉన్నాయి, రియల్ ఇమేజెస్ లాగానే ఉన్నాయి. ఇది శిల్పారామం కడపలో ఉంది, తిరుపతిలో ఉంది. మన పిల్లల్ని తీసుకొని వెళ్తే ఒక్కసారిగా మన లైఫ్ స్టైల్ ఇలా ఉండేది, ప్రస్తుతము ఎలా అయిపోయింది, మొత్తము కంప్లీట్గా మన లైఫ్ స్టైల్ సెల్లుకి అంకితం అయిపోయిందండి. ఇలా మనము ఇలాంటివి నిజంగా చూపించే బదులు మనం ఇలా సెల్లుల్లో ఇలా బొమ్మల రూపంలో మన ముందు మన పూర్వపు లైఫ్ స్టైల్ని పిల్లలకు చూపించాల్సి వస్తుంది. ఏం చేద్దాం, అంత కాలమహిమ, ప్రతి ఒక్కరు మారిపోతున్నారు. పల్లెల్లో కూడా ప్రస్తుతం ఇలాంటి క్లైమేట్ లేదండి, అందరూ పట్టణాల్లాగానే తయారైపోయారు. వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ కానీ ఏవైనా కూడా ఇలా అమ్మే అంత వాళ్ళు కూడా ఎవరు లేరు, అంత ట్రెండీగా అయిపోయారు. కాబట్టి ఇలాంటివి చూసి మన పిల్లలకి కొద్దిగా మన సంస్కృతి, మన కల్చర్ అనేది నేర్చుకుంటారు. ఒకరోజు సరదాగా పిల్లలు అలా చూడడం వల్ల కూడా పిల్లలకి కొద్దిగా ఈ స్కూల్ లైఫ్ ఇలా బిజీ లైఫ్లో వాళ్ళకి కొద్దిగా మైండ్ రిలాక్సినేషన్ లాగా ఉంటుంది. ఇది పోటరీ కుండలు చేసేవాళ్ళు నిజంగా చేస్తున్నట్లుగానే ఉండారు వాళ్ళు.
ఈ వీడియో బాగా నచ్చుతుంది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే నాకు బాగా సబ్స్క్రైబర్లు పెరిగే టైంలో నన్ను నా ముందు ఛానల్ మిస్ అయ్యాను, చాలా బాధ వేస్తుంది. చాలామంది వచ్చి చూస్తుంటారు. సండే ఇలా హాలిడేస్ టైంలో ఎక్కువ మంది వీటిని విజిట్ చేస్తుంటారు. పిల్లలకి బాగా ఇష్టంగా ఉంటుంది కాబట్టి పెద్దలు తీసుకొస్తారు. పిల్లలనే కాదు, మనం కూడా అలా ఒకసారి వెళ్ళి సందర్శిస్తే చాలా బాగుంటుంది. చాలా బాగా ఉందన్నమాట. మాకైతే చాలా నచ్చింది. అప్పుడప్పుడు అట్లా వంట చేసుకొని క్యారీ కట్టుకొని అలా వెళ్ళేసి స్పెండ్ చేస్తే బాగుంటుంది. చూడండి, అన్ని వస్తువులు మనం ఇప్పుడు ఎవరన్నా ఈ వస్తువులు వాడుతున్నారా అండి? రాగివి, కాపరివి, ఇత్తలివి. కానీ ఇప్పుడు అంత ట్రెండీ అన్నమాట. అంతా ఇవి నాన్ స్టిక్ వేర్స్ వాడి లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నాం మనము. కానీ అవే మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఏం చేద్దాం, కాలానికి అనుగుణంగా మారుతున్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు అందరూ మన ఓల్డ్ కల్చర్కి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇత్తల వస్తువులతోనే కుండల్లోనే చేసుకుంటున్నాము అని చెప్తున్నారు. మనకు ఇప్పుడు ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ని ఇలా ఫ్రేమ్ కట్టించి ఇలా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అంతా కంప్యూటర్ సిస్టమ్ అయిపోయింది. అప్పుడు పిల్లలు ఇలా బొమ్మలతో, చెక్క బొమ్మలతో ఇలా ఆడుకునేవాళ్ళు. ఇప్పుడు అన్ని కంప్యూటర్ రిమోట్ గేమ్లు. ఎంత మార్పో చూడండి లైఫ్ స్టైలు. మనం తిన్నాలకి జాతరలకి పోయినప్పుడు ఈ ఖచ్చితంగా ఈ స్నాక్స్ ఐటమ్ అనేటివి మనం కనిపెడతా ఉంటాము. ఖచ్చితంగా బొరుగులు, స్వీట్లు తెచ్చుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఎవరు ఆ డస్ట్ పడిందని ఎవరు తెచ్చుకోము. మనం ఎప్పుడో కొన్ని తెచ్చుకుని అట్లా చేస్తుంటాము. ఇదైతే చాలా ఇష్టం నాకు కూడా. నేను వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ జిలేబీ తెచ్చుకునేదాన్ని తిన్నాలకు కానీ జాతరకు కానీ వెళ్ళినప్పుడు. ఇవి చూడండి, గుడికి గుళ్ళల్లో ఈ దేవుని దగ్గర సామాన్లు ఎంత బాగా అసలు రియల్గా ఉన్నట్లే ఉన్నాయి చూడండి. ఆ దీపపు కుందులు, ఆ గంటలు ఇలాంటివి చాలా బాగున్నాయి. మీరు మీ పిల్లలతో వెళ్ళి సందర్శించి బాగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for.